విజయంలో భాగస్వాములైన కూటమి నాయకులకు కార్యకర్తలకు నియోజకవర్గ ప్రజలకు మిత్రులు శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందిస్తానని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చే చౌదరి హామీ ఇస్తున్నారు గోదావరి రాజకీయ ముఖింపై గోరంట్ల బుచ్చే చౌదరి అడుగుజాడులు స్పష్టంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి రికార్డు స్థాయిలో గోరంట్ల ప్రాతినిధ్యం ఉంది నీతి నిజాయితీయే తన పరమావధి అనే నినాదంతో దూసుకువెడుతున్నారు గోరెంట్ల పంతొమ్మిది ఆరో సంవత్సరం మార్చి పదిహేనవ తేదీన గుంటూరు జిల్లా నర్సరాయపాలెంలో గోరంట్ల అనసూయమ్మ గోరంట్ల వీరయ్య చౌదరి దంపతులకు చౌదరి జన్మించారు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బిఎస్సి డిగ్రీ పొందారు తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ప్రత్యర్థి చల్లా అప్పారావుపై ముప్పై ఏడు వేల మూడు వందల యాభై ఒక్క ఓట్లతో గెలుపొందడం జరిగింది తిరిగి పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో

నాలుగు ఓట్ల మెజార్టీతో నాలుగులో చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణపై భారీ మెజార్టీతో బంపర్ విజయం సాధించారు రాసమండ్రి నగరంలో నాలుగు సార్లు రాసమండ్రి రూరల్ నియోజకవర్గంలో వరుసగా మూడు సార్లు ఎంపికై రికార్డు సృష్టించారు ఇంతటి ఘన విజయంలో భాగస్వాములైన కూటమి నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు మిత్రులకు ప్రతి ఒక్కరికి తన సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇస్తున్నారు గోరింట్ల సామాన్య ప్రజలు తమ బాధల్ని మర్చిపోవటం కోసం తమ సమస్యల పరిష్కారం కోసం ఒక వేదిక కావాలి అది చంద్రబాబు గారి వల్లే సాధ్యమవుతుంది దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా తోడయ్యారు వారిద్దరి నాయకత్వంలో రాష్ట్రం పురోభి చెందుతుందన్న నమ్మకంతో విశ్వాసంతో ఈ భారీ మెజార్టీలతో మనం అందరికి కూడా విజయం కట్టబెట్టారు ఎనభై రెండు నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తిగా ఒక నీతిగా నిజాయితీగా నియమంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేసాం గ్రూపులకి రాజకీయాలకి కులాలకి మతాలకి అతీతంగా అదే నా విజయానికి ప్రథమ సోపానం రాజమహేంద్రవరంలో నాలుగు సార్లు రఘువర్లో మూడు సార్లు వర్షనే సాధించడానికి కారణం కూడా ప్రజల బలం సామాన్యుల యొక్క శక్తి ఏ సామాన్యులు నమ్ముకున్నా నా సామాన్యులు నా విజయంలో ప్రధాన పాత్ర పోషిస్తా ఉన్నారు ఎన్ని సంవత్సరాలుగా నా రాజకీయ భవిష్యత్తులో వారి యొక్క కార్యాచరణ ప్రధాన కర్తవ్యంగా నేను భావించుకుంటూ వచ్చాను అదే నాకు విజయం సాధించింది రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు ప్రక్షాళన చాలా అవసరమని అని గోరంట్లు పేర్కొన్నారు అంతేకాదు ప్రజాధనాన్ని అక్రమంగా దోచుకున్న వారి నుంచి వసూలు చేయాల్సిన బాధ్యత తనపై ఎంతైనా ఉందన్నారు అవినీతితో దోచుకున్న కక్కించాలి ఏ విధంగా అయితే ప్రజలకు వ్యతిరేకంగా దుర్మార్గ పరిపాలన సాగి ప్రజలను హింసించి దోపిడీ చేశారో ఆ భూములన్నీ కూడా కబ్జాల నుంచి విముక్తి చేయాల్సిన బాధ్యత ఏ ఏ శాఖల్లో దోపిడీ జరిగిందో ఆ శాఖలన్నింటినీ కూడా విచారణ చేయించి దోషులనిచ్చి సరైన శిక్ష పడేలాగా చూడాల్సిన బాధ్యత ఎవరైతే అధికార గణం నాయకుడి యొక్క చెప్పుడు మాటలు విని తప్పుడు పనులు చేశారో వాళ్ళందరికీ కూడా తగిన శిక్షణ పడేలాగా చేసే లక్షణం లక్ష్యం మేము ముందుకెళ్తాం అధికారులు అసలు ప్రతిపక్షాన్ని గౌరవించాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేని అధికారులు కొంతమంది ఉన్నారు కనీసం ప్రతిపక్ష ఎమ్మెల్యేలను గౌరవించాలి ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి మైకులు ఇవ్వాలి మాట్లాడిన ఒక దుర్మార్గ పరిపాలన చదువు నేను నలభై రెండేళ్ల రాజకీయ జీవితంలో ఏడోసారి శాసనసభ్యుడిగా నేను చూస్తున్నాను ఇలాంటి దుర్మార్గ పరిపాలన అంతం జరిగింది ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలిస్తాం ప్రజలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటాం ప్రజలతోటి మమేకమై పనిచేస్తామని సౌన్యంగా మనవి చేస్తూ నా భవిష్యత్తులో నాకు తోడై నిలుస్తున్న లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్త తెలుగుదేశం పార్టీ అభిమానులకి రాజమహేంద్ర సిటీ రూరల్లో నన్ను ఇన్ని సంవత్సరాలుగా అంటిపెట్టుకుని తోటి కోసం నా విజయం కోసం కూర్చేస్తున్న ప్రతి కార్యకర్తని గుర్తుపెట్టుకుని పేరు పేరున వారిని హక్కును తెచ్చుకొని వారి సహాయ సహకారాలు అందించడమే ధ్యేయంగా పనిచేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను అటు పత్రికలు కానీ ప్రజాప్రతినిధులు కానీ అన్ని రాజకీయ పక్షాలు కూడా ఆమోదం తెలిపి నాకు ఆమోదం తెలపటమే కాదు పరోక్ష ప్రత్యక్ష సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా నా ధన్యవాదాలు సుదీర్ఘకాలం నిజాయితీగా పార్టీ అభివృద్ధికి పేద ప్రజల అభివృద్ధికి సేవలు అందించాను మంత్రి పదం అనేది అధినేత నిర్ణయాన్ని సామాజిక సమీకరణలు సమర్థత తదితర అంశాలతో ముడిపడి ఉంటాయి పదవిని ఆశించడం సహజమే కదా అని ఆయన విశ్లేషించారు ఇన్ని సంవత్సరాల సుదీర్ఘంలో పార్టీ కోసం సేవ చేశామంటే అంకిత భావంతో పనిచేసామంటే దేనికోసం నిస్వార్థంగా ఆస్తులకు పోయినా లెక్క చేయకుండా సంక్షేమే జయంగా పార్టీ ధ్యేయంగా పనిచేశామంటే ఏదో ఒక ఎలివేషన్ కావాలని కోరుకోవడంలో తప్పు లేదు కాకపోతే పార్టీ యొక్క అధ్యక్షుల యొక్క నిర్ణయాన్ని బట్టి ఉంటుంది ఏం జరుగుతుందో చూద్దాం ఆ సీనియార్టీని మరి ఈ గెలుపుల నాయని కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తారా సమర్థతను కూడా దృష్టిలో పెట్టుకుంటారా లేక కొన్ని ఈక్వేషన్లు మరి నిర్ణయాలు చేస్తారని నాకు తెలియదు తెలియకుండా మనం చెప్పుకోవాల్సింది ఆశించడంలో తప్పు లేదు అడగటంలో తప్పులేదు నిర్ణయించాల్సింది పార్టీ అధ్యక్షులు వారు